అయినా కానీ ఏదో జరుగుతుంది, ఏదో చెయ్యాలనుకుంటున్నారు, వీటి వెనక ఏదో పెద్ద స్కెచ్ ఉంది. ఎలాంటి స్కెచ్లు ఉంటాయి అని అంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి హెలికాప్టర్లో రాప్తాడు దగ్గర దిగారండి. మనకు అందినటువంటి సమాచారం.
Yeah
దాని మీద మళ్ళీ వైసీపీ వాళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఆయన సింగిల్ వేనే హెలికాప్టర్ని పెట్టుకున్నారు, అంటే మళ్ళీ రిటర్న్ పెట్టుకోలేదు.
okay
ఆయన హెలికాప్టర్ దిగారు. దిగిన తర్వాత కార్యక్రమానికి వెళ్ళారు. వచ్చేటప్పటికి ఆ హెలికాప్టర్ జనానందన్ హెలికాప్టర్ దగ్గరికి అలౌ చేశారు. ఇంతకుముందు వెయ్యి మంది పోలీసులు ఉండేవాళ్ళు. సరే, తర్వాత అంతకుముందు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు అక్కడికి ఎవరిని రానిచ్చేవాళ్ళు కావాలని చెప్పని ఈరోజు అక్కడికి అలౌ చేశారు. పార్టీ కేడర్ని అలౌ చేసేటప్పటికి మొత్తానికి ఆ హెలికాప్టర్ చుట్టూతా చుట్టుముట్టారు.
yeah
చుట్టుముట్టి ఆయన వెళ్ళి ఆడికి వచ్చేటప్పటికి సరే హెలికాప్టర్ డ్యామేజ్ అయింది, అందుకని పోలీసులు సరిగ్గా వ్యవహరించలేదు, మా కేడర్ వచ్చి ఆ పైదంతా అవి పట్టుకొని ఊగారు, అవి పెట్టుకుని ఎందుకు దిగుతారండి హెలికాప్టర్ పై ఎక్కుతూనే ఊగుతారా ఊగుతారా ఆ బ్యాగ్ కొట్టేశారని చెప్పని అంటున్నారు. సరే, అదేదైనా జరిగితే పురుషులు గిరుసులు కొట్టేసి ఉంటే కొట్టేసి ఉంటారేమో. సరే, ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్డు వెళ్ళాల వెళ్తారు అని చెప్పని అప్పటికే చెప్పుండారు Vishweshwar Reddy గారు.
yeah yeah
ఆయన హెలికాప్టర్ మరి జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా మరి బయలుదేరి వెళ్ళిపోయింది. మరి పైలట్ ఎట్ట వెళ్తాడండి? పైలట్ ఎట్ట వెళ్తాడు?
ఆయనే గడ్డ
పైలట్ పైలట్ పక్కన ఇద్దరు ఉన్నారు కదా, మరి వాళ్ళిద్దరికీ హెలికాప్టర్ వెళ్ళిందంటే మామూలుగానే వెళ్ళింది కదా, మరి ఏ ఇబ్బంది లేదు కదా.
అవును, హెలికాప్టర్ వెళ్ళింది, ఈయనకి ఎందుకు అది వర్క్. యా
నిజంగా డ్యామేజ్ జరిగి వాళ్ళు రెక్కల పైన రెక్కలు పట్టుకొని వాటన్నిటిని ఇరిచేసి లోపల డోర్లు బీకేసి లోపల ఇంజిన్ లాగేసి లోపల టైర్లు తీసేసి తీస్తే హెలికాప్టర్ ఎలా వెళ్ళిద్దండి? అంటే జనాన్ని ఎంత అమాయకంగా ఎంత అమాయకంగా పొడవాలనుకుంటున్నారనేటువంటిది అస్సలు అర్థం కావట్లా.
యా
కానీ ప్రజలైతే అంత అమాయకులైతే కారు.
కాదు.
నిజంగా ప్రజలు పొడిచేటువంటి పోటు ఎలా ఉండిద్ది అని అంటే, మొన్న ఎన్నికల సందర్భంగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి పొడిచినటువంటి పోటుతో ఇప్పటికన్నా జ్ఞానం రావాలి. ఇప్పటికీ జ్ఞానం రాకపోతే ఇంకా ఎవరు సవరిస్తారు, ఎవరు చెబుతారు?
యా
రాజకీయాలలో ఒక సింపుల్ లైన్ అండి, సింపుల్ డైలాగ్, సింపుల్ క్లారిటీ. రాజకీయాలలో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి.
యా
జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునేటువంటి ఆత్మహత్యలు అంతకుమించి ఏ నాయకుడు చేసుకోడు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయనంతట ఆయనగా ఆయనంతట ఆయనగా అన్ని రాజకీయపరమైన ఆత్మహత్యలు ఆయనే చేసుకున్నాడు, ఎవ్వరు చేయలే.
యా
ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన చేస్తున్నటువంటి ఆయనకాయన ఆ రాజకీయపరమైనటువంటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారా అని అనిపిస్తుంది. ఎందుకనంటే హెలికాప్టర్ వచ్చింది, మళ్ళీ వెళ్ళింది కదా, మరి బాగలేకపోతే చెడిపోతే లేదా తిరగకొడితే ఎట్లా వెళ్ళిద్ది?
మరి భవిష్యత్తులో మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మీరేమో ఆత్మహత్య ఆయనే, ఆయన గొయ్యి ఆయనే తవ్వుకుంటున్నాడు అంటున్నారు.
అంటే అంటే అదే
కానీ మరి భవిష్యత్తులో మేమే వస్తామంటున్నారు అధికారంలోకి.
వస్తాము అని అంటే ఒకటి వస్తాం వస్తాము అని చెప్పని చెప్పటం ద్వారా వాళ్ళ శ్రేణుల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయటం.
ఓకే,
రెండోది పోలీసులను గొడ్డలు ఒడదీస్తాము, బట్టలు ఒడదీస్తాం అని చెప్పని చెప్పటం ద్వారా వాళ్ళని భయప కంపితులు చేయటం. అదేవిధంగా ఇందాక కారుమూరి నాగేశ్వరరావు గారు చెప్పినట్టు గుంటూరు యువతల వరకు గుడ్డ ఇంట్లో నుంచి లాగి కొడతాము, గుంటూరు అవతల నరికేస్తామని చెప్పడం ద్వారా పార్టీ యువతల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ భయపెట్టడం.
చేస్తాం
ఈ రకంగా భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి పోలీసు వాళ్ళ గుడ్డలు తీసి ఎవరన్నా అధికారంలోకి వస్తారా? అధికారంలోకి వస్తారా?
వాళ్ళు అనుకుంటున్నారండి వస్తామని.
అలా భయపెట్టడం ద్వారా వద్దాం అనుకుంటున్నారు. భయపెడితే భయపడేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు భయపెడితేనో, కారుమూరి నాగేశ్వరరావు గారు భయపెడితేనో భయపడేటువంటి పరిస్థితులు ఆ రకమైనటువంటి వాటిని చూశారు.
యా
ఇంకొకసారి ఇలా ఏ మిమ్మల్ని కత్తి పెట్టి నరుకుతాం, మిమ్మల్ని నరికేస్తాం, మీరు ఓట్లు వేస్తారు ఏంటంటే వేస్తారా? లోపల పోయి ఈవీఎం మిషన్లో నొక్కేది కదా చాలు.
యా
నేనంటే అది రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉన్నాయంటే రేపు గుంటూరు యువతల వాళ్ళందరూ వీళ్ళు దుంపలు వీళ్ళు మళ్ళీ ఓట్లు వేస్తే వీళ్ళు ఏదో నరుగుతాం అంటున్నారా బాబు, జాగ్రత్తగా వేద్దామని చెప్పి ప్రజలందరూ మళ్ళీ జాగ్రత్తగా వేస్తారు.
ఇదే
గుంటూరు యువతల వాళ్ళు గుడ్డలో ఇంట్లో నుంచి లాగి కొడతానంటే వామ్మో ఇంట్లో నుంచి లాగి కొట్టేస్తారంట వీళ్ళు అని చెప్పని జాగ్రత్తగా పోయి లోపల పోయి ఓట్లేస్తారు.
అంటే కారుమూరి ఇక్కడ చేసిన వ్యాఖ్యలు మొత్తం ఓవరాల్ రాష్ట్రం మొత్తానికి ఎఫెక్ట్ కాబోతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆయన చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఏమన్నా పోలీసులు గుడ్డలో తీసి కొడతామంటున్నాడు, ఈయన ఏమన్నా నరికేస్తా ఉంటున్నాడు.
నరికేస్తాను.
అందుకని ప్రజలు అట్లా ఏమీ ఇది కాదు. సరే ఏదో ఇక
ఇప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు చేసిన వ్యాఖ్యల్ని ఏమన్నా కోర్టు సుమోటోగా తీసుకుని ఆయన పైన ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారా? అంటే ఒక మాజీ ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి సమాజంలో ఇలా ఉద్రిక్తతకి దారితీసే విధంగా మాట్లాడారు.
న్యాయ వ్యవస్థ పట్ల మనకు గౌరవం ఉంది.
యా
నిజంగా న్యాయ వ్యవస్థ సక్రమంగా వ్యవహరించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కేసుల్లో బయట ఉంటారా అండి? ఇన్ని కేసుల్లో బయట ఉంటారా? వైఎస్ వివేకా కేసులో ఆ రకమైన బెయిల్ ఎవరన్నా వస్తాయా? చట్టపరంగా ఏ రకంగా ఆ విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది?
యా
ఇవన్నీ ఇక మనం కొన్ని మాట్లాడుకోవటం కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు. బట్ న్యాయం పట్ల బాధ్యత ఉండాలి.
సమాజం పట్ల మనకు బాధ్యత.
ఇప్పుడు దాని మీద అసలు రాజ్యాంగాన్ని అతిక్రమించటం, పోలీసు వాళ్ళ బట్టలు ఊడదీస్తామంటే ఏంటది?
ఎస్,
రాజ్యాంగాన్ని అతిక్రమించటం. దాని మీద కేసులు నమోదు చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఈయన ఈయన నరికి నరికేస్తామంటే కేసులు యాక్షన్ తీసుకోవాలి.
లాస్ట్ టైం విజయవాడలో మాట్లాడినప్పుడు కూడా పోలీస్ సంఘాలు కూడా వ్యతిరేకించాయండి. యా, దీనికి బైట్స్ ఉన్నాయి సార్, పరిటాల సునీత గారి ఎస్పీ గారి బైట్స్ ఉన్నాయి.
సరే ఇవన్నీ చెప్తూ ఉంటారు. చేయండి, బయట ప్లే బయట ప్లే చేయండి.
ఎస్.
బై రోడ్ వెళ్ళాల్సి వస్తుంది.
డ్యామేజ్ చేసుకొని.
వచ్చి ఉంటాడు ఆయనేను అంటాను.
చెప్తున్నారు వైసీపీ నాయకులు చెప్తున్నారు, వైసీపీ నాయకులే భద్రత లేదు మా జగన్కి అని చెప్తున్నారు.
అంటే హెలికాప్టర్ ఏమైనా పగలగొట్టామా మేము?
వాళ్ళకాని.
అంటే ఆయన మాట్లాడేది చిన్నపిల్లోడా పెద్దోడా సీఎమ్మా మాజీనా ఏమో అర్థం కావట్లేదు. ఆయన ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు. హెలికాప్టర్ ఏదో అర్థం చేయలేదు, ఎవరు తెలుసు అది. ఇంకా దాంట్లోకి ఎక్కినాక పరిటాల వాళ్ళు దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు. ఇంకా చెప్తామేమో అది కూడాను, ఏదో పైనింటి రాయి ఇసిరిందాయమ్మా దానికి ఇది పోయిందని. నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది. అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాలా, బై రోడ్డు ఇట్లా అని జనాలందరికీ ఇట్లా చేతులు ఊపుకుంటూ పోవాలన్న ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు. కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి.
అంశాన్ని దయచేసి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనించాలని చెప్పిన ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వ వై రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, పోలీసుల వైఫల్యం అడుగడుగునా కూడా కొట్టొచ్చినట్లుగా కనపడిన కనపడినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. హెలికాప్టర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వెళితే హెలికాప్టర్ దగ్గర హెలిప్యాడ్ లో అక్కడ ఉన్నటువంటి హెలికాప్టర్ విండ్ షీల్డ్ పగిలిపోయే పరిస్థితులు వచ్చాయంటే పోలీసులు ఏ విధంగా భద్రత కల్పించారన్న అంశాన్ని దయచేసి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా గమనించాలని చెప్పిన ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
గ్రామానికి వెళ్ళేటువంటి రూట్లు చాలా చిన్నగా ఉండటం, నేరోగా ఉండటం కారణంగా ఎక్కువ మందిని తరలించవద్దని చెప్పి అది నాయకులకి ప్రత్యేకంగా ఫోన్లో చెప్పడం జరిగింది. అలాగే నిన్న ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ నాయకులకి చెప్పినప్పటికీ పబ్లిక్ ని ఎక్కువగా తరలించడం జరిగింది. ఎప్పుడైతే చాపర్ ల్యాండ్ అయిందో వెంటనే హెలిప్యాడ్ దగ్గరికి పబ్లిక్ ఎక్కువగా రష్ అవటం, ఆ బారికేడ్లు వాటిని తోసేయడం, తర్వాత రోప్ను కూడా తోసేసుకుంటూ రావటం, ఇవన్నీ కూడా డ్రోన్ లో ప్లస్ సీసీ కెమెరాల్లో విజువల్స్ లో రికార్డ్ అయింది. ఏపీ గారు చాపర్ నుండి బయటికి రావడం, ఆయన్ను సేఫ్టీగా రోప్ పార్టీస్ పెట్టి కాన్వాయ్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. దీనిలో పోలీసు నిష్పక్షపాతంగా పనిచేయడం జరిగింది. అంతా కూడా మాట్లాడడం జరిగింది కెప్టెన్ తో కూడా. అతను చెప్పిన ప్రకారం ఎక్కడ కూడా స్టోన్ వేయడం కానీ కర్రలు వేయడం కానీ జరగలేదు. పబ్లిక్ డోర్ లాగారని చెప్పి అతను చెప్తున్నాడు. దీన్ని
అది ఇందాక పరిటాల సునీత గారు అన్నట్టు కూడా
అప్పిరెడ్డి గారు కూడా మాట వెరైటీగా చెప్పాడు. ఆ షీల్డ్, విండ్ షీల్డ్ పగిలిపోయే పరిస్థితి వచ్చింది అన్నాడు.
ఫ్రంట్ విండ్ షీల్డ్ అనేది పగిలిపోయింది.
అది పగిలిపోయిందా పగిలిపోలేదా కూడా చెప్పలా.
యా,
నిజంగా విండ్ షీల్డ్ పగిలిపోతే, బ్రేక్ అయిపోతే వీళ్ళు ఎలా వెళ్తారు?
ఎలా వెళ్తారు?
ఆ హెలికాప్టర్ వెనక్కి వెళ్ళదు కదా, ఆడ ఆగిపోవాలి కదా, ఇరగ్గొడితే అక్కడ ఆగిపోవాలి కదా.
ఎస్, అంతే కదా,
ఎందుకు వెళ్ళింది, ఎట్లా వెళ్ళిద్ది? Simple logic. మరి అంతమంది క్రౌడ్ని తీసుకొచ్చారు.
కంట్రోల్ చేయాలి. అవును,
మరి తర్వాత ఆయన ర్యాలీకి వెళ్తాడని ముందుగానే విశ్వేశ్వరరెడ్డి గారు అనౌన్స్ చేశారు, ఆయన బై రోడ్డు వెళ్ళొచ్చు అని చెప్పి. బై రోడ్డు వెళ్ళేటప్పుడు బార్కి జనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పారు. సరే, ఇవన్నీ పొలిటికల్గా ఎవరు గేమ్ వాళ్ళు ఆడుకోవడం తప్పులేదు. పొలిటికల్ గేమ్ అనేది ఎవరు కాదనరు.
అంటే శవం మీద కూడా సార్ ఆయన చనిపోయారు పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా.
సరే, పొలిటికల్ గేమ్ ఆడుకోవడం తప్పులేదు, కానీ పొలిటికల్ గేమ్కి తగ్గట్టుగా మాట్లాడేటువంటి విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలి.
యా
అదొకటి ఇంపార్టెంట్.
యా.
పోలీసు వాళ్ళని గుడ్డలు తెస్తామనో, లేకపోతే ఆయన నరికేస్తామనో, లేకపోతే ఇంకొకరిని పొడి చేస్తామనో, ఇవి మంచివి కాదు. సరే.